అన్నారు, లేచి వచ్చారు, మళ్ళీ తర్వాత 3.5 అన్నారు.
హాయ్ అండి, ఇప్పుడు నేను mellimpudi లో ఉన్నాను. mellimpudi ఇదిగోండి తార్ రోడ్. ఇది 40-60 అడుగులు అంటున్నారు, కానీ 40 అడుగులే వేసుకుని లెక్క. ఇప్పుడు మనకి ఒక కార్నర్ ఇల్లు వచ్చిందండి. ఇదిగోండి ఇదే హౌస్. 9 సెంట్లు కట్టిన ఇల్లు అండి. 9 సెంట్లు కట్టిన ఇల్లు. ఇక్కడ సెంటు 10 లక్షల పైనే ఉందండి. ఎందుకంటే ఇళ్ల స్థలాలు కాబట్టి సెంటు 10 లక్షల పైనే ఉండదు. అంటే గజం 20,000 పైనే, 20,000 పైనే. మా ఇదే రోడ్లో గజం 23,000 జరిగింది. ఇది ఈ రోడ్డు అంటే ఈ రోడ్డు కాదు, ఈ ఊర్లో గజం 23,000 జరిగింది, సిమెంట్ రోడ్డు ఫేసింగ్. కానీ ఇది తార్ రోడ్డు ఫేసింగ్ అండి. తార్ రోడ్డు ఫేసింగ్ కార్నర్ బిట్టు. మనకి సిమెంట్ రోడ్ రేటుకి తార్ రోడ్ రేటుకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. Cement road internal road, tar road పెద్ద రోడ్డు చూడండి, చాలా పెద్దది.
లేదు, వస్తుంది ఉత్త మాటలు.
సో కార్నర్ ముక్క ఇదిగోండి, కార్నర్ ముక్క ఇదిగోండి.
3.60 అనలా, 3.5, 3.5.
ఎంత చెప్తున్నారండి?
1,10,00,000.
1,10,00,000 చెప్తున్నారండి. ఇది 9 సెంట్లు. మనం సెంటు 12 లెక్క వేసుకున్న ల్యాండ్ కాస్ట్ హౌస్ ఇది. మొత్తం 9 సెంట్ల ఇల్లు 1,10,00,000 చెప్తున్నారు. ఇదిగోండి 9 సెంట్లు, తార్ రోడ్డు ఫేసింగ్, కార్నర్ ముక్క, నార్త్ ఈస్ట్ కదా. ఇదిగోండి లాన్ లాగా వాడుకోవడం పెట్టుకున్నారు. ఇదిగోండి ఎంత ప్లేస్ వచ్చిందో. ఆల్రెడీ డాక్టర్ గారు అడిగి వెళ్ళారంట. చాలా బాగా కట్టుకున్నారండి ఇది ఇల్లు. మనం లేపుకోవాలనుకుంటే ఈ పిల్లర్స్ మీదుగా పైన ఇంకో ఫ్లోర్ వేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ ఈ ల్యాండ్ ఇది సేమ్ అదే ఇల్లు అదే ప్లేస్ ఇక్కడ ఇంకోటి లేపుకోవచ్చు అట్లా ఈ ప్లేస్లో. అది.
ఎండు ఫినిషింగ్ మీరు మేము మా ఆఫర్.